Audio Jungle. Audio Jungle.
నేను పోయి మాట్లాడి సార్ వస్తాడా బయట?
ఓకే, మీరు అడగండి. నా అందరూ పోకూడదునా?
అంటే అన్ని జాగాల్లో జరుగుతుంది, ఈవెన్ చిత్తూరు, తిరుపతి.
అవును.
సో అన్ని జా దాన్ని దాన్ని జరిపించుకొని మేము ఆడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేసుకుంటాం. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్ లేకంటే ఎవరు రాలేరు, ఏం చేయరు.
బోరు. అవును.
దానిలో ఒక డ్యాన్సర్ని కూడా పిలిపించి how to dance అనేది వీళ్ళు, అంటే ఆమె చేస్తూ ఉంటే వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేస్తే దాన్ని కొన్ని క్లిప్పింగ్స్ పోయి సుధీర్ అనే అబ్బాయి ఏం చేసినా దాన్ని వాట్సాప్లో క్రియేట్ చేసి వీళ్ళు క్లబ్ డ్యాన్స్లు వేస్తారు, ఆ క్లబ్ వీళ్ళు డబ్బులు ఇస్తే ఎంతకన్నా పని చేస్తారు.
హ్మ్.
అది సార్
అంటే మీ లేడీస్‌నా? వైశ్యుల లేడీసా?
మా లేడీస్ని మా లేడీస్ని
సార్ అంటే అతను ఏం కమ్యూనిటీ వైజ్గా మాట్లాడుతున్నాడు సార్.
అందరినీ అందరినీ మహిళా మండలందరినీ,
కమ్యూనిటీ వైజ్గా
అతను కూడా మీ కమ్యూనిటీ.
వయసులందరినీ
కమ్యూనిటీ
ఓకే.
సో చేసుకుంటూ ఇక్కడ క్లబ్ ఉంది కదా మనకు,
రిక్రియేషన్ క్లబ్
రిక్రియేషన్
అవును.
రిక్రియేషన్ క్లబ్, ఆ క్లబ్ ప్రెసిడెంట్కు ఒక వాయిస్ మెసేజ్ పెడతాడు.
రిక్రియేషన్.
ఏమని, మీ క్లబ్లో ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే పలమనేరులో ఉండే వయసులు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పిలిపించి చేయించండి, వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు డ్యాన్స్లు వేస్తారు.
వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు పోలీసులు కూడా మెయింటైన్ చేసుకుంటారు. అంటే ఇది
సార్, కేబరే డాన్స్ అనే పెట్టి చెప్పినాడు సార్ అబ్బాయి, మామూలు డాన్స్ కాదు.
కేబరే డాన్సర్గా పెట్టుకునే పరిస్థితి.
కెమెరా డాన్స్ చేస్తారు.
ఇంకోళ్ళు మాట్లాడచ్చు లేడీస్ని.
అదేలే. అదే వ్యక్తిగతం కామెంట్ వేరు.
ఆడవాళ్ళని
కమ్యూనిటీని అందులో ఎస్పెషల్ లేడీస్‌ని.
ఆడవాళ్ళని కించపరిచే విధంగా మెసేజ్.
సమాజంలో ఆర్య వైశ్యులు అంటేనే ఒక గౌరవం ఉంది సార్. అందులో ఆడవారు చాలా గౌరవంగా పూజా పునస్కారము మంచి చెడ్డ చేసుకొని వాళ్ళ జీవనం గడిపించేవాళ్ళు. ఇట్లా ఆడవాళ్ళని వారి యొక్క ప్రైవేటు ఒక సాంస్కృతిక కార్యక్రమంలో చేసిన డ్యాన్స్ని వికృతపరుస్తూ దాన్ని ట్రోల్ చేస్తూ ఈ ఆడవారు బెంగళూరు బ్రిగేడ్స్లో చేసే ఆడవారు వెయ్యి రూపాయలు ఇస్తే ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారో ఆ మాదిరి డ్యాన్స్ చేస్తున్నారని, మరియు ఈ ఆడవారు రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులకి ఒక ఫోన్ చే ఇది ఒక వీడియో మెసేజ్ పెట్టాడు, ఆడియో మెసేజ్, మీ రిక్రియేషన్ క్లబ్లో ఏదైనా కార్యక్రమం చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తే వీళ్ళ దగ్గర డ్యాన్స్ వేసేదానికి సిద్ధంగా ఉన్నారు, వీరు పోలీసు శాఖను కూడా మేనేజ్ చేసుకునే దానికి వీళ్ళకి యోగ్యత ఉన్నది.
ఆడియో
కాబట్టి వీళ్ళ ద్వారా అక్కడ ఏదైనా కార్యక్రమాలు ఉంటే పిలిపించండి, వీళ్ళు వాళ్ళకన్నా బాగా డ్యాన్స్ చేస్తారని చెప్పి ఇంత గుబిచాకరమైనటువంటి వీడియోలు తీసి సభ్య సమాజం తలదించుకునే విధంగా లీక్ చేశారు సార్. ఇది వేరే ఒక కమ్యూనిటీ ఇష్యూ కాదు, మొత్తం మహిళా లోకం మొత్తం సిగ్గుపడే విషయము. కేవలం కమ్యూనిటీ ఈరోజు కేవలం కమ్యూనిటీ ఆడవారు మగవాళ్ళు వచ్చారు. అతని పైన తగు చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం మొత్తము ఒకటే అయ్యి ఇటువంటి ఆడవారికి రక్షణ కల్పించకపోతే, తగు చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ కూడా ఏం చేయాలనేది మీ యొక్క యాక్షన్ తర్వాత మేము చేసుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి
సార్ అతన్ని వదలకండి సార్ ప్లీజ్. నిజంగా సార్ మేము ఎంతో ఇదిగా ఉండాం సార్.
ఓకే, చూస్తాం.
ఇంటిలో ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు మా గుడికి పోయి ఆడవాళ్ళు కూడా నేను పండగ రోజు పోలేదు సార్.
లీగల్గా ఏముందో ప్రొవిజన్ ఉందో యాక్షన్ తీసుకుంటాం.
గుడికి పోయి ఆడవాళ్ళు కూడా సిగ్గుపడుకొని ఇళ్ళల్లో కూర్చొని దేవునికి మొరపెట్టుకుని ఏడ్చుకున్నారు. ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది సార్ ఆడవాళ్ళ పరిస్థితి. ఏం సార్, గౌరవంగా బతుకుతున్నాం సార్. గౌరవంగా బతికే ఇటువంటి జాగాల ఆడవాళ్ళని క్లబ్ డాన్సర్లుగా, డిస్కో డాన్సర్లుగా చిత్రీకరించి సభ్య సమాజం తలకెత్తించుకోవాలి సార్. ఇది కమ్యూనిటీ ఇష్యూ కాదు, దయచేసి ఇది కమ్యూనిటీ ఇష్యూగా చూడొద్దండి.
అన్నా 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 క్యాబరే డాన్సర్గా అతను చెప్పిండేది
క్యాబరే డాన్సర్లుగా చిత్రీకరించారు. ఇంత ఘోరంగా చేసిన దానిపై తగు చర్యలు మీరు
సార్ ఓవర్గా చెప్పండి.
చేస్తున్నారు సార్. పోలీసులతో మాకు
అదే అమ్మా,
ఆ రోజు స్టేషన్
ఏం సార్ మాకు సంబంధం ఉంటుంది సార్? మేము అసలు మాకు ఏం ఇన్నోసెంట్ ఫెలోస్ అంటే ఆర్యవైశ్యులే సార్.
మా వైశ్యస్ గురించి తెలుసమ్మా, ఎంత సాఫ్ట్గా ఉంటారు వాళ్ళు. అందులో వైశ్య లేడీస్ గురించి ఇంకా తెలుసు, దాదాపు బయట కూడా కనిపించరు.
ఆయన
వాడెవడో ఒక మూర్ఖుడు అన్నారని మీరు బాధపడాల్సిన అవసరం.
లేదు సార్, నిన్న పండగ ఇలాంటి వాళ్ళకి మీరు ముందర
లీగల్గా లీగల్గా ఎంత యాక్షన్ తీసుకోవాలో అంత తీసుకుంటాం. డెఫినెట్గా ఎంత యాక్షన్ లీగల్గా ఏం ప్రొవిజన్ ఉంటే అది డెఫినెట్గా తీసుకుంటాం.
సార్ చేసి మళ్ళీ బెదిరిస్తాడు సార్ నిన్న ఫోన్ చేసి.
ఇప్పుడు సభ్య సమాజంలో మేము
చేసి మీ ఆస్తుల పైన అటాక్ చేస్తామని బెదిరిస్తున్నారు సార్ రాత్రుల్లో.
ఏమనుకోవాలి సార్, అసలు ఈ ఊర్లో లేడు సార్ అతను.
వ్యాపారాల పైన
ఒకరు ఒకరండి.
ఆర్య వైశ్యుల యొక్క ఆస్తులు దీనికన్నా మీరు ఇంకా ఎక్కువ తీసుకొని పోతే ఈ కంప్లైంట్ ఏమైనా ఇస్తే ఆర్య వైశ్యుల ఆస్తుల పాటు ఆర్య వైశ్య మండలి ఆస్తుల పైన కూడా మేము చర్య మేము వచ్చే దానిపైన ధ్వంసం చేసేదానికి కొన్ని బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి. అది కూడా వీడియో క్లిప్పింగ్లో ఉన్నాయి. ఇంకా మాకు ఇంకా కొన్ని సేకరించేది ఉన్నాయి, అవి సేకరించి అవి కూడా మీకు అందజేస్తాం సార్.
ఎక్కడండి ఈ వనభోజనం జరిగింది?
ఇక్కడ గజారాంలో సార్.
గజారాం
గజారాం.
మామూలు పక్కన
సార్ మీరు వింటామంటే సార్ ఒక టూ మినిట్స్ వింటామంటే ఇక్కడే ఉంది సార్ ఆయన పెట్టి మళ్ళీ
ఇలా ఇంటా ఇంటాం,
మెసేజ్
ఊర్లో
డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
ఒక వేరే కమ్యూనిటీ గ్రూప్స్లో అంతా కూడా
ఊర్లో వేరే కమ్యూనిటీస్లో అంతా పెట్టేస్తాడు సార్.
అక్కడ క్లబ్ మెంబర్స్ ఉంటారు కదమ్మా,
పెట్టి మా కమ్యూనిటీ
అంటే ఇప్పుడు అతని ఫ్యామిలీ అంటే దీంట్లో
వాళ్ళు ఎక్కడ పెడతాడమ్మా వాడు?
వాళ్ళ బంధువులు కాదు
వాళ్ళు ఎవరు లేదు సార్, వైశ్యాస్ మాత్రమే ఆ బోర్డులో.
అంటే అతను వయసే కదా, వయసునే కదా.
వయసు
వైశ్యనే.
అతను
అనుకుంటున్నాను
అతను ఊరు ఇడిచి వెళ్ళిపోయినాడు సార్, ఈ ఊర్లో లేదు అతను.
బెంగళూరులో సార్ ఉండేది.
సార్. ఇది మాకు ఈ టీం ఈ ఆర్యవైశ్య మండలి అనేది ఒక పలమనేరుకే పరిమితం కాలేదు సార్. వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. Water international women's protection cell అనేది కూడా ఒకటి ఉన్నది.
మళ్ళా వచ్చేసి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఈ ఈ గవర్నమెంట్లో స్త్రీలకు రక్షణ కల్పిస్తామని పదే పదే చెప్తున్నారు. కాబట్టి స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కృంగి కృషించిపోతున్నారు సార్. ఆడవాళ్ళు బయటకు రమ్మంటే పోయలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మగాలు చూడండి, ఒకసారి వాళ్ళ మగాలు చూడండి, కన్నీటి పర్వం అయిపోయినారు. నిన్న పండగ కూడా చేసుకోలేని పరిస్థితి అయిపోయింది. ఇటువంటి వారిపైన తగ్గ చర్యలు మీరు తీసుకోవాలా. ఇది కేవలం కమ్యూనిటీ ఇష్యూ అని అనుకోవద్దండి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో ఉండే ప్రతి స్త్రీలకి కించపరిచే విధంగా చేశాడు కాబట్టి వారిపైన మీరు చర్యలు తప్పకుండా తీసుకోవాలి సార్.
కంప్లైంట్లో ఎవరైనా ఫస్ట్ ఎల్డబ్ల్యూ వన్ ఒకరే ఉండాలి. కాబట్టి ఇదే కంప్లైంట్ తీసుకొని ఈ పేర్లు ఇవన్నీ తీసేయాలి.
వన్ సైడ్ ఉండాలి సార్.
మా ఈడ
అదే ఇదే మొత్తం ఉండాలి.
ఇవన్నీ రాయకూడదు. ఇది ఇదంతా
ఇప్పుడు ఈ సంతకాలు పెట్టారు సీఎం గారికి,
ఒక్క సైన్ ఉంటే చాలు.
ఇదే అదే మ్యాటర్ రెండు పేపర్లు
డిప్యూటీ సీఎం.
పోతే వాళ్ళు మండలి వాళ్ళు చేస్తారు.
కంప్లైంట్ ఎవరు ఇస్తే, లేడీ ఇస్తే లేడీ, మీ చైర్మన్ ఇస్తే చైర్మన్, ఎవరో ఒకరు సైన్ చేస్తారు.
అందరూ చేయాలి.
విట్నెస్ మీరు ఎంతమంది అయినా మీ మనోభావాలు ఇంతమంది దెబ్బతిన్నట్టు అది పది మంది ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు, నో ఇష్యూ.
మా ఆత్మగౌరవాన్ని చాలా దెబ్బతీస్తుంది
అదేమ్మా దాన్ని వాళ్ళ యొక్క విట్నెస్ మీ యొక్క బాధలు అవన్నీ స్టేట్మెంట్ రూపంలో రాసుకుంటాం. బట్ కంప్లైంట్ కోర్టుకు పంపించేది ఎవరైనా ఒకరే ఇవ్వాలి. దాని కంప్లైంట్లో మీరు ఎంతమందినైనా మెన్షన్ చేసుకోవచ్చు.
చంద్ర వచ్చినాడు ఆ రోజు.
లేదంటే మా వాళ్ళ చేత, లేదా అందరూ లాయర్లే కదా, ఇబ్బంది ఏం లేదు, మేము రాపిస్తారు.
ఇది రాసి ఒక
ఆల్రెడీ జరుగుతుంది సార్. దీనికి మాకేం భద్రత
హలో,
ఏం భద్రత ఇవ్వాలి చెప్పండి తల్లి, మీకు పోలీస్ పరంగా ఏముంటాయి?
కంప్లైంట్ వన్ సైడ్ కాపీ ఒకటి ఉంది తనిగా.
మాకు తెలియదు సార్.
అరెస్ట్ చేసి మళ్ళీ ఫార్టీ వన్ అంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిందే ఆల్మోస్ట్ అలా అన్ని కేసులు.
స్టేషన్ బెయిల్ station bail ఇచ్చేస్తారు.
కాకపోతే లీగల్గా అయితే డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం. మీరు అన్నట్టు మళ్ళీ మీ వాళ్ళ మీద కామెంట్ పెడుతున్నా అంటే ఎంఆర్ఓ దగ్గర ఇంకో బైండ్ ఓవర్ కేసు అంటారు, బైండ్ ఓవర్ పెట్టిస్తాము. బైండ్ ఓవర్ చేసి అంటే ఇదే ఆఫెన్స్ ఇంకోసారి రిపీట్ అయితే రెవెన్యూ పరంగా కూడా యాక్షన్ తీసుకునేటట్టు చూస్తాం.
This is routine.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకటమ్మా, మీ ఆవేశం మీ బాధ ఓకే, ఇదే ఆవేశం బాధ కోర్టు ఎవిడెన్స్ వచ్చేంత వరకు అంటే గ్యారెంటీ ఫోర్ ఇయర్స్ మినిమం శిక్ష పడుతుంది. ఇప్పుడు జైలుకు పోతాడో పోడో అనేది పక్కన పెడితే మీరు కోర్టులో చెప్పేంతవరకు మీకు ఈ ఆవేశం అట్లా ఉంటే అంటే కోర్టుకు వచ్చేటప్పటికి సమ్ టైం పడుతుంది. ఆ టైం కోర్టుకు కూడా ఇప్పుడు ఏదైతే మేము చెప్తారో మేము ఏదైతే రాసుకుంటామో అది యాస్టీస్ కోర్టుకు పంపిస్తాం. కోర్టులో మళ్ళీ మీ విట్నెస్ని కల్ఫర్ చేస్తారు. కోర్టులో కూడా యాజ్ పోలీసుల దగ్గర మేము ఇదే విధంగా చెప్పాము అని మీరు విట్నెస్ చెప్పగలిగితే గ్యారెంటీ కన్ కన్విక్షన్ వస్తుందమ్మా.
అంతే సార్. దీనిలో దీనిలో సార్ ఇది ఏం జరిగినా కూడా మీ దగ్గర ఏం స్టేట్మెంట్ అదే స్టేట్మెంట్ లాస్ట్ వరకు అదే
కమిట్ మీరు ఎవరైతే
అదే
స్టేట్మెంట్ ఉంది.
కమిట్మెంట్ ఉంటారో అందరూ కూడా పనిలేదమ్మా, సింగిల్ డిజిట్ మెంబర్స్ ఉంటే చాలు గట్టిగా.
స్టాండ్ అవుతాం సార్.
మీరు పదులు కుత్తు ఉండాల్సి మళ్ళీ మేము కోర్టుకు వచ్చి చెప్పేదానికి కూడా మాకు ఇబ్బంది లేదు అనేవాళ్ళు ఒక ఐదారు మంది గట్టిగా ఉంటే చాలు. ఉంటే దాని తర్వాత ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మీరు ఇచ్చిన పెన్ డ్రైవ్ ఇది ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాము, అతను మాట్లాడిందా లేదా అంటే ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ పంపిస్తాం, ఇది ట్రూనా కాదా, ట్రూ అయితే వాయిస్ అతను అవునా కాదా, అతను పంపించాలి లేదా, ఇవన్నీ పంపిస్తాం.
ఉండే సార్.
ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సైట్ అవుతాయి. తర్వాత మీరు ఎవరైతే మనోభావాలు దెబ్బతిన్నారో వాళ్ళంతా కోర్టుకు కానీ చెప్పగలిగితే గ్యారెంటీ కన్విక్షన్ వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది.
తప్పకుండా సార్.
అది మీ పైన ఉంటుంది అక్కడ. అంటే ఈ రోజు ఉండే ఆవేశం ఆ రోజు ఉండాలి. కోర్టు వచ్చేటప్పటికి ఒక ఆరు నెలలు పడుతుంది.
ఇదే ఆవేశం ఉండాలా అని చెప్పి.
ఇంకా ఉన్నారు సార్, ఇంకా ఉన్నారు.
అందరు రండి ఇట్లా. సతీష్, అందరినీ రమ్మనమ్మా. లేడీస్ ముందర రండి.
సార్ గారికి క్లిప్పింగ్స్ అంతా కూడా ఇచ్చినాము, కంప్లైంట్ ఇచ్చినాము. దాన్ని బట్టి సార్ గారు ఏం చెప్పారంటే, నేను ఆ క్లిప్పింగ్స్ అంతా చూసి ఏ సెక్షన్ కింద చర్యలు తీసుకోవాలో ఆ సెక్షన్ కింద తగువైన చర్యలు తీసుకుంటాము. మీరు కూడా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసినప్పుడు కానీ, మళ్ళీ రేపు ఎప్పుడన్నా ఒకతూరు కోర్టులో ఎవిడెన్స్ చేయాలని కానీ దానికి కూడా మీరు ముందు ఉండాలా అని చెప్పేసి చెప్పినారు. తప్పకుండా సార్, మీరు ఏ ఏ చట్టపరమైన చర్యలు తీసుకుంటారో, అది ఏ చట్టం కింద వస్తుందో ఆ చట్టం కింద మీరు తీసుకొని అంటే అతనికి తగువైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దానికి ఒప్పుకున్నారు. ఒకతూరు మీరంతా లోపల పట్టరు కాబట్టి సార్ని రిక్వెస్ట్ చేసుకుని బయట రమ్మన్నాం. సారే వచ్చారు. సార్కి మీ తరఫున అందరి తరఫున రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నామా మనం రాసి.
లేడీస్ ఎవరన్నా మాడేటువంటి ఒకసారి ఇలా మాట్లాడు.
మన మన మాట.
ఫోటోకి.